సిరికాల గారు, మరి సీతక్క గారు.
ట్రైబల్ క్రీడాకారులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో రాష్ట్రంలో తొలిసారిగా ఖేలో ఇండియా రాష్ట్ర స్థాయి ట్రైబల్ గేమ్స్ నిర్వహిస్తున్నారు. ఇక ముఖ్యంగా ట్రైబల్స్ లో ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు పోటీలు నిర్వహించడం గర్వకారణం. పవర్ గేమ్ లో ఎక్కువ రాణించడం వీరి ప్రత్యేకత. ఈ నేపథ్యంలో హన్మకొండలో ఖేలో ఇండియా ట్రైబల్ రాష్ట్ర స్థాయి సెలక్షన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ సెలక్షన్స్ కు అద్భుత స్పందన లభించింది. ఇందులో చాలా మందికి క్రీడాకారులు అద్భుత ప్రతిభ చూపుతున్నారు. ఈ క్రమంలో పలువురు సీనియర్ క్రీడాకారులతో మా వరంగల్ bureau incharge Perumandla Venkat face to face.
A1TV రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారి ట్రైబల్ గేమ్స్ నిర్వహిస్తున్నారు. ట్రైబల్ గేమ్స్లో ఒక ట్రైబల్ తొలిసారిగా ఇండివిజువల్ నిర్వహించిన ఇదే మొదటిసారి. ఈ ట్రైబల్ గేమ్లో చాలా ప్రతిభ కలిగిన క్రీడాకారులు పాల్గొంటారు. వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
సార్, నా పేరు అఖిల్ సార్. నేను నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చాను. నేను గత 4వ తరగతి నుంచి ఇప్పుడు నా చివరి డిగ్రీ సంవత్సరం చదువుతున్నాను. చిన్నప్పటి నుంచి నేను గుగ్లోత్ అశోక్ కుమార్ సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ రాజు సార్, జపాల్ సార్ ఉన్నారు సార్. నేను ఒక 30 నేషనల్స్ ఆడాను. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ట్రైబల్ పీపుల్స్కి ప్రత్యేకించి క్రీడా రంగం పెట్టడం జరిగింది. అందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మారుమూల ప్రాంతం నుంచి, గూడాల నుంచి, తండల నుంచి బయట ఎక్కడెక్కడ ఉన్నారో, ఇక వెనకాల బ్యాక్ ఫార్వర్డ్ ఇంకా ఉన్నా కూడా పీపుల్ డబ్బులు లేకుండా సరే వాళ్ళు బాధపడుతున్నారు. అదేవిధంగా ఇంకా ముందుకు వెళ్ళాలి, ఈ మంచి ఒక అవకాశాన్ని అందరూ యూటిలైజ్ చేసుకుంటున్నాం. మేము చాలా సంతోషంగా ఉంది. నేను జనరల్లో కూడా గతంలో ఒక 2 ఖేలో ఇండియాలో ఆడాను. ఇప్పుడు ప్రత్యేకించి మా యొక్క కేటగిరీలో మాకు ఆడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మన తెలంగాణ స్టేట్ స్పోర్ట్స్ స్టాట్స్ కూడా ఆలోచించి ఇక్కడ మాకు ప్రత్యేకించి మాకు హనుమకొండలోనే డివైఎస్ఓ సార్ గారు ప్రత్యేకంగా ఇక్కడ తెప్పించుకొని ఇక్కడ పెట్టడం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. మాకు ఇంకా ఎన్నో ఇలాంటి క్రీడలు పెట్టి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పటికి ఎన్ని నేషనల్స్ ఆడినా? మెడల్స్ ఎన్ని ఉన్నాయి?
సార్ నాకు స్టేట్లు ఉన్నాయి సార్, నేషనల్లో 3-4 ఉన్నాయి సార్.
ఎన్ని ఏం కావాలనుకుంటున్నావు?
నేను మన భారతదేశం నుంచి ఆడాలని అనుకుంటున్నాను సార్.
ట్రైబల్ గేమ్స్ తొలిసారి నిర్వహిస్తుంది, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా సార్. ఎందుకంటే మా ట్రైబల్ పీపుల్ వెనకాల ఉండిపోవడానికి కారణం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం చాలా ఉంటుంది. అదే గూడాలల్లో ఊర్లల్లో ఈ స్పోర్ట్స్ అనేది తెలియదు. అదే తెలియపరిచేలా చేయాలనేది గవర్నమెంట్ కాన్సెప్ట్ చాలా బాగుంది సార్, చాలా నచ్చింది. అదేవిధంగా ఇక్కడ Hanumakonda district sports officer Ashok Kumar sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసి ఇక్కడ ప్రత్యేకించి పిల్లలందరినీ తొలిసారిగా అందరినీ పిలిపించి మరి ఆయన పర్సనల్ తీసుకొని చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
తొలిసారి
అదేవిధంగా తెలంగాణ స్పోర్ట్స్ సార్స్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
సార్, నా పేరు చేల మౌనిక సార్. నేను ఏటూరు నాగారం ముళ్ళకట్ట గ్రామం నుండి వచ్చాను. మాది చాలా మారుమూల ప్రాంతం నుండి వచ్చాను. నేను చిన్నప్పటి నుండి క్రీడా పాఠశాలలో చదివాను కరీంనగర్లో. నా కోచ్ గుగ్లోత్ అశోక్ కుమార్ సార్. ఇప్పుడు కూడా నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను జేఎస్ స్టేడియంలో.
ఏ గేమ్ నాన్న?
నేను రెజ్లింగ్ సార్. ఈ ఖేలో ఇండియా ట్రైబల్ ఖేలో ఇండియా పెట్టడం వల్ల నేను చాలా సంతోషిస్తున్నా సార్.
ట్రైబల్ వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. ఈ గేమ్స్ పెట్టడం వల్ల చాలా బాగుంది సార్.
ఎన్ని నేషనల్స్ అన్నామా?
నేను 21 నేషనల్స్ ఆడాను సార్. 4 మెడల్స్ వచ్చాయి సార్ నేషనల్స్లలో.
ట్రైబల్ గేమ్ ఎట్లా ఉంది? ట్రైబల్ గేమ్స్ ఫస్ట్ నిర్వహిస్తుంది కదా,
చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాగే నేను నేషనల్స్లలో, ఇంటర్నేషనల్స్లో గోల్డ్ మెడల్ సంపాదించాలని నేను కోరుకుంటున్నాను సార్. Thank you.
నా పేరు కీర్తన సార్. నేను హన్మకొండ డిస్టిక్ నుండి వచ్చాను. మా ప్రాపర్ ఇక్కడనే సార్. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ సార్. నేను ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకుంటున్నా సార్. నా పీడీ మేడం వచ్చేసి రాధికా మేడం సార్. మా ప్రిన్సిపల్ వచ్చేసి జ్యోత్స్నా మేడం. వాళ్ళు నాకు చాలా ఎంకరేజ్ ఇస్తున్నారు.
ఏ గేమ్?
వెయిట్ లిఫ్టింగ్ సార్ నా గేమ్ పేరు వచ్చేసి.
ఎన్ని గేమ్స్ ఆడారు?
నేను 6 స్టేట్స్ మీట్ ఆడాను సార్. నాకు 13 మెడల్స్ వచ్చాయి. దాంట్లో కాకతీయ యూనివర్సిటీలో నాకు 2 సిల్వర్ మెడల్స్ సార్. నాకు అంటే వెయిట్ సార్, వెయిట్ కేటగిరీ వచ్చేసి 77 కేటగిరీ సార్ నాది.
ఏ వెయిట్ కరిగింది? వెయిట్ కరిగింది.
నేను చాలా సంతోషంగా ఉంటున్నా సార్, ఎందుకంటే ఈ ట్రైబ్ గేమ్ పెట్టడం వల్ల. ఎందుకంటే మా క్యాస్ట్ అనేది, ట్రైబ్ అనేది వెనకాలనే ఉంటుంది. సో thanks ఇది పెట్టినందుకు. ఇలానే ప్రతి ఇయర్ పెట్టాలని కోరుతున్నాను సార్. నా ఎయిమ్ వచ్చేసి sir, I want to become a sub inspector. ఇంకా నేను మంచిగా ఇంటర్నేషనల్స్ ఆడాలని అనుకుంటున్నా సార్. Thank you.
ఎలా ఫీల్ అవుతున్నారు గేమ్?
హ్యాపీ సార్, ఎందుకంటే ఫస్ట్ టైం కదా సార్ ఇక్కడ హన్మకొండలో జరగడం.
మీ అమ్మ నాన్న ఏం చేస్తున్నానా?
అంటే సార్ మా అమ్మ వచ్చేసి ఫార్మర్ సార్. మా డాడీ వచ్చేసి సెంటరింగ్ మేస్త్రి చేస్తారు సార్. మేము అంటే మాది నేను మా అన్న సార్.
ఏం చదువు మీరు? ఎంత
నేను వచ్చేసి 10th class, మా అన్న ఇప్పుడు సెకండ్ ఇయర్
ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నావు?
సార్. నా 4 ఇయర్స్ సార్.
4 ఇయర్స్.
4 ఇయర్స్ నుండి ఆడుతున్నా. కానీ నేను స్టార్ట్ చేసింది 9thలో సార్. నాకు ఇప్పుడు 2 ఇయర్స్ ఈ గేమ్ ఆడి. అయినా నేను ప్రౌడ్ సార్, ఎందుకంటే నాకు ఇన్ని మెడల్స్ వచ్చినందుకు. ఇలానే మంచిగా ఆడుతూ నేను ఇంకా నేషనల్స్లలో అలా ఆడాలని అనుకుంటున్నా సార్.
నా పేరు అభినేశ్వరి సార్. నేను ట్రైబల్ వెల్ఫేర్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్కి వచ్చేసి ఇది 8th class. నేను ఇదే ఫస్ట్ టైం నాకు. అంటే 2 స్టేట్స్ ఆడినా సార్. ఒక దాంట్లో బ్రౌన్స్, ఇంకో దాంట్లో గోల్డ్.
ఏ స్కూల్ అమ్మా?
నా ట్రైబల్ వెల్ఫేర్ సార్, ఇక్కడ దేవన్నపేట సార్.
ఎక్కడ? ఏ ఊరు మీది?
మాది మహబూబాబాద్ సార్, మరిపెడ బంగ్లా.
మీ అమ్మ నాన్న ఏం చేస్తారండి?
Farmer sir.
Farmer. ఎందుకు ఈ వెయిట్ లిఫ్ట్ ఎందుకు ఎంచుకున్నావు?
ఎందుకంటే నేను ఇంట్రెస్ట్గా ఇష్టంగా ఫస్ట్ అక్క ప్రాక్టీస్ చేస్తా అంటే నేను అక్కను చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ గేమ్ని చూస్ చేసుకున్నా సార్. మళ్ళీ ఈ ట్రైబ్లో పెట్టడం వల్ల ఇది మా ట్రైబ్ వాళ్ళకి చాలా స్పెషల్ సార్. ఎందుకంటే ఏ ఒక్కరైనా ట్రైబ్ని కిందనే తొక్కేస్తున్నారు సార్. ఇప్పుడు ట్రైబ్ వాళ్ళు ఏంటో చూపిస్తున్నాం సార్ ఈ గేమ్స్ తోటి. ఇంకా ఇదే ఫస్ట్ టైం హన్మకొండలో పెట్టడం. నేను ఇది ఖేలో ఇండియా ఆడడం ఫస్ట్ టైం సార్.
ఎలా ఫీల్ అవుతున్నా?
Proud sir. ఈ ప్రౌడ్ ఇక్కడ
ఏంది మీ ఏమేంటిది?
నేను మిలిటరీగా కావాలనుకుంటున్నాను sir.
Very good, super, bye.
నా పేరు అశోక్ కుమార్ అండి. నేను Hanumakonda district youth and sports officer. ఈరోజు మనకు ఫస్ట్ టైం ట్రైబల్ సెలక్షన్ చేయడం జరుగుతుంది ఇక్కడ హనుమకొండ జిల్లాలో. ఇక్కడ ఏంటంటే Telangana state level Khelo India tribes ఇది ఫస్ట్ టైం సెలక్షన్ చేస్తున్నాం. ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు మనకు consult federation and sports authority of India కలిసి వాళ్ళకు నేషనల్ లెవెల్లో సెలక్షన్ చేయడం జరుగుతుంది. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకు ఫస్ట్ ఖేలో ఇండియా ట్రైబ్లో ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టారు. అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ పార్టిసిపేట్ చేసిన తర్వాత అక్కడ మెడల్స్ వస్తే సార్ మంచి ఫ్యూచర్ ఉంటుంది పిల్లలకి. దీంట్లో ఈ రోజు మనకు దగ్గర దగ్గర ఒక 500 మంది పైగా పిల్లలు మనకు ఇక్కడ జరుగుతున్న గేమ్స్కి 500 మంది ఒకటి రెజ్లింగ్ ఒకటి and athletics, weight lifting, archery, swimming, ఇవి 5 గేమ్లు మన దగ్గర జరుగుతున్నది.
ఏ గేమ్స్?
దీనికి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. అండ్ దీనికి ఇక్కడ నుంచి సెలెక్ట్ అయ్యి మనకు ఇప్పుడు ఫెడరేషన్గా చేసే సెలక్షన్లో సార్ అక్కడ వెళ్తారు. అక్కడ సెలెక్ట్ అయితే ఇంకా బాగుంటుందని కోరుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఖేలో ఇండియా ట్రైబ్స్ అనేది ట్రైబల్ గేమ్ అని పెట్టారు. దీనికి కంటిన్యూ ఉంటుంది. అందుకే మనకు ట్రైబ్స్ అనే వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసిందంటే మనం ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేసి అందరు షెడ్యూల్ ట్రైబ్స్ ఎవరెవరు ఉన్నారో అందరు ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ ఇయర్ సార్ సెకండ్ అవుతుంది. ఈసారి ఫస్ట్ అని ఫస్ట్ టైం ఉంది, నెక్స్ట్ ఇయర్ సార్ సెకండ్ అవుతుంది. దాన్ని మీరు ఇంకా పెద్ద ఎత్తున ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ టైం ఇంకా పెద్ద ఎత్తున రావాలని కోరుచున్నాను. అందరికీ ఆల్ the best.
Sir, me tribal sir ఎట్లా ఫీల్ అవుతారు మీకు ఫస్ట్ సారి నిర్వహించడం వల్ల?
నేను యాక్చువల్గా ఒక షెడ్యూల్ ట్రైబ్ అండి. అయితే నేనున్నప్పుడు ఇవన్నీ ఉండకపోయేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మనకు చాలా అంటే మంచి ఎంకరేజ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ వస్తే, సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వస్తే మనకు గవర్నమెంట్ అక్కడ ఎంకరేజ్ చేయడానికి రెడీగా ఉంది. అట్లా మా అప్పుడు ఇవన్నీ లేదండి. మేమే సొంతగా ఎక్కడ పోవాలన్నా నేషనల్ ఏదన్నా మా సతాగా ఉండేది. ఇప్పుడు అంతా అందరు ముందుకు వచ్చి మంచి మంచి స్కీమ్స్ ఉన్నది, దానికి కంపల్సరీ యూజ్ చేసుకుంటే బాగుంటుందని కోరుతున్నాను.
ఈ ట్రైబల్స్ ఎందుకు నిర్వహించాలనుకుంటున్నారు సార్?
అయితే మనకు ఇండియాలో అనేది ఇప్పుడు మనకు అందరికి తెలిసిందే, ట్రైబ్స్ అనేది వాళ్ళు ఏంటంటే అంత గట్టిగా ఉంటారు అండ్ కొంచెం బలంగా ఉంటారు. ఇప్పుడు గేమ్స్లో సార్ మనం చూస్తుంటే చాలా చాలా వరకు పవర్స్ గేమ్లలో ట్రైబ్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చాలా గేమ్స్లో చూడాలి, రెజ్లింగ్లో అనగా, పవర్ లిఫ్ట్లో అనగా, వెయిట్ లిఫ్టింగ్ అనగా ఏదున్నా ట్రైబ్స్ కొంచెం మనకు పవర్ ఎక్కువ ఉన్నది. అందుకే పవర్లో వాళ్ళకు మనకు ఇవి ఉంటుందండి.
ఏం సూచన చేస్తారు?
ఏం లేదు, వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ అకాడమీస్ అయినాయండి, స్పోర్ట్స్ స్కూల్స్ అయినాయి. మన తెలంగాణ గవర్నమెంట్లో స్పోర్ట్స్ స్కూల్స్ అయినాయి, స్పోర్ట్స్ అకాడమీస్ ఉన్నాయి, కన్సల్ట్ స్టేడియంలో కోచెస్ ఉన్నారు. అక్కడ పోయి స్పెసిఫిక్గా ట్రైనింగ్ తీసుకోండి. ఏదో మీరు స్కూల్లో ఒక 4 రోజులు ఆడి మళ్ళీ ఎగ్జామ్ కాగానే మళ్ళీ ఎగ్జామ్ సైడ్ పోవడం, మళ్ళీ మొత్తానికి మళ్ళీ ఈ స్పోర్ట్స్ కిట్స్ పెట్టడం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చి ఏదైనా స్టేట్ మీట్స్ నేషనల్ సెలెక్ట్ అయితే ఒక 10 days 5 days practice చేయకుండా కంటిన్యూ ప్రాక్టీస్ చేస్తే మనం ఏదైనా చేయొచ్చండి.
తెలంగాణలో కూడా.